Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. బాల్కొండ నియోజకవర్గం మెండోరా మండలం గ్రామంలో పోచంపాడు గ్రామంలో మిషన్ భగీరథ మంచినీరు త్రాగడానికి నాలుగు ఐదు రోజులుగా రాకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గ్రామస్తులు కేఆర్ ఫైవ్ న్యూస్ రిపోర్టర్కు నీటి సమస్య గురించి చెప్పగా కేఆర్ ఫైవ్ న్యూస్ రిపోర్టర్ వెంటనే ప్రత్యేక అధికారి భరత్ చంద్ర దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే పోచంపాడు గ్రామానికి వచ్చి మిషన్ భగీరథ పనులను ఆయన పర్యవేక్షించారు.
ఇవాళ లేదా రేపు పొద్దున సరికి మిషన్ భగీరథ మంచినీళ్లు వస్తాయని ఆయన హామీ ఇచ్చారు.
సారే బెటర్ ఇక.
సారే రెస్పాండ్ ఇచ్చిండు, పంపించిన సార్, అందరిని పంపించిన సార్ అని చెప్పిండు.
వాళ్ళే వాళ్ళే చెప్తారు. చేస్తున్నారు మనోళ్ళంతా పని చేస్తున్నారు వాళ్ళు.
హైటెక్ ఉందా ఇక్కడ మనకి?
ఉమ్, ఇక అది ఉమ్, వాళ్ళే నా లెవెల్లో మాట్లాడేది కాదు, ఇంజనీర్లు మాట్లాడాలి.
మూడు మోటార్లు నడిస్తే కంటిన్యూ ఎక్కుతాయి సార్.
ఆ?
మూడు మోటార్లు నడిస్తే ఎక్కుతాయి, ఫుల్ పడతాయి.
అక్కడ
ఈడ మనకు ఈ దీంట్లో కూడా పడతాయి.
ఆహా.
మోటార్లు ఆడ ఆడ జలాల్పూర్లోనా?
జల్లాల్పూర్లో రెండు మోటార్లు నడిస్తే వన్ సైడ్ ఎక్కించి మళ్ళీ రాత్రి పదకొండు పన్నెండింటికి వచ్చి దింపి పెడుతున్నా. రాత్రి రాత్రి వచ్చి నేను పెడతా, వాళ్ళకి తెలుసు.
నిన్న కూడా చేసారు.
నేను రాత్రి పదకొండు దాకా ఉన్నారట పాపం.
ఓసారి దొరికినాయి ఫామ్ యాస వస్తుంది. కానీ ఇది ఏమైందంటే రా వాటర్ మంచిగా వస్తే పట్టి పట్టించుకోరు.
మన ప్రాబ్లం బాగుంటుంది.
రా వాటర్ నీ కలర్ కలర్ వస్తుంది, అది నోట్లో పోసుకోలేని పరిస్థితి.
సెక్యూరిటీ సాబ్, సెక్యూరిటీ సాబ్, కొంచెం అటు పోరుగా.
ఓన్లీ బట్టలు బట్టలు బోల్ తోమడానికి తప్ప, ఇల్లు కడుక్కోవడం తప్ప దేని నుంచి రావు. అంత గలీజ్ వస్తుంది వాటర్ రా వాటర్.
కొత్త వాటర్ ఉంటుంది కదా.
అంటే మొత్తం ఎట్లా అంటే కాఫీ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది నీళ్ళు. ఇంకా మన మూడు రోజులు అయితే మొత్తం గ్రీన్ లెక్కనే, మొత్తం గ్రీన్ కలర్ చేస్తే అట్లా అప్ తోడ తోడ సాఫ్ తోడ ఎవరు ఫుల్.
ఇప్పుడు మంచిగా సాఫ్ అయింది.
అంటే ఇక్కడ ఏం లేదు సార్, మూడు మూడు నాలుగు రోజులు రాకపోయేసరికంటే పబ్లిక్ ఆగమైపోతారు, మస్తు ఇబ్బంది అవుతుంది.
అదే.
ఈ రా వాటర్ నీళ్ళల్లో ఏంటంటే మొత్తం చెత్త చెదరం వస్తారు కంటే వాడలేక కలర్ చేంజ్ అవుతున్నాయి. అవి ఫిల్టర్ కావు కదా సార్, డైరెక్ట్ వచ్చి డ్యామ్ల నుంచి.
ఉమ్.
చెప్పండి సార్.
ఓకే, పోచంపాడు గ్రామంలో మనకి గత మూడు రోజుల నుంచి కూడా వాటర్ సమస్య అనేది బాగుందని మనకు ఆ, ఫోన్ల ద్వారా తెలిసింది.
మొన్న కొత్త నీళ్ళు వచ్చినాయి కదా.
దానిలో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ సెక్రటరీ మరి నేను ప్ర- ప్రత్యేక అధికారి హోదాలో మేమందరం కూడా ఇక్కడ ఆ, మిషన్ భగీరథ ఏఈ సమీర్ గారితో మాట్లాడి లైన్స్ అన్ని చెకప్ చేస్తూ ఉన్నారు.
బసకన్నా.
ఇక్కడ ఏం ప్రాబ్లం అంటే ఎక్కువ ఇది ఎండింగ్ పాయింట్ ఉంది మనకి వా- రా వాటర్ రావడానికి. దానిలో భాగంగా అక్కడ ఇక్కడన్న పైప్ లైన్స్లో ప్రతిసారి ఎయిర్ వాల్స్ కావడం జరుగుతుందని చెప్పారు వాళ్ళు. దాదాపు రాత్రి కూడా గత రెండు రోజులు వర్క్ చేస్తూ ఉన్నారు సిబ్బంది అందరూ కూడా హెయిర్ వాల్స్ తీసేస్తూ ఉన్నారు. ఇది ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ఇస్తామనేది ఆ, మన సమీర్ ఏఈ గారు మాట్లాడడం జరిగింది. అయితే తప్పకుండా వాటర్ ఇవ్వమని చెప్పాం. దీనికి ఇంకోటి ఏంటంటే ఈ గ్రామ పంచాయతీలో ఆ, మిషన్ భగీరథ వాటర్ రాకపోతే గ్రామ పంచాయతీ ఆల్టర్నేట్ సోర్స్ లేవు. ఇక్కడ బోర్లు కానీ మోటార్ ద్వారా నింపేసే వ్యవస్థ లేదు.
ఇది గత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మెయింటైన్ చేయబడ్డది కాబట్టి ఇక్కడ అలాంటి వ్యవస్థ గ్రామ పంచాయతీ లేనందున వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ఇస్తామని చెప్పారు. ఆ వాటర్ నిండగానే రేపు మార్నింగ్ అందరికీ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతిసారి సమస్యగా మారుతుంది. ఏ గారితో మాట్లాడి మళ్ళీ ఇటువంటి సమస్య కాకుండా ఫర్దర్గా ఏమైనా చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేస్తాం. ఇంకేమైనా కావాలంటే కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ప్రత్యేక అధికారి హోదాలని చేసి లెటర్ రాస్తాను కూడా చెప్పినాం.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు భరత్ చంద్ర అండి. నేను ఇక్కడ మండల పంచాయతీ ఆఫీసర్ని, కానీ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఇప్పుడు విధులు నిర్వహిస్తా ఉన్నాను.
Special officer.
దానిలో భాగంగానే ఈరోజు మేము విజిట్ చేస్తాం. తప్పకుండా రేపు మార్నింగ్ వరకు వాటర్ అందించే ప్రయత్నం చేస్తున్నాం. Okay sir, thank you.
Thank you.
నువ్వు ఫోన్.
స్టార్ట్ అన్న. మీ పేరు?
నా పేరు భాస్కర్ గౌడ్, మాది పోచంపాడు. గత నాలుగు రోజుల నుంచి పోచంపాడులో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదు. గ్రామంలోని ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీ విషయమై కే కేఆర్ ఫైవ్ ఛానల్ సంప్రదించగా వారు పోచంపాడు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేక అధికారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. ప్రత్యేక అధికారి వచ్చి పరిశీలించి పరిశీలించిన తర్వాత వారు మిషన్ భగీరథ అధికారులను సంప్రదించడం జరిగింది. మిషన్ భగీరథ అధికారులు తెలిపిన ప్రకారం పైపులలో మరమ్మతులు ఏర్పడ్డాయని, వాటిని ఈరోజు సాయంత్రం వరకు పూర్తి చేసి రేపు ప్రొద్దున రేపు ఉదయం మిషన్ భగీరథ నీళ్లను పునరుద్ధరిస్తామని వారు ప్రత్యేక అధికారికి తెలియజేసినారు.
అంతేగాని.